గజ్వేల్ ప్రజలందరూ.
పుదుచ్చేరి యానం ప్రాంతంలో విద్యుత్ శాఖ 177 గ్రూప్ సి హెల్పర్ పోస్టుల నోటిఫికేషన్ నిరుద్యోగుల్లో తీవ్ర నిరాశను రేపింది. మొత్తం పోస్టుల్లో యానానికి కేవలం 3 మాత్రమే కేటాయించడాన్ని అన్యాయమని అభివర్ణిస్తూ నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. యానం కాంగ్రెస్ నాయకులు అర్ధాన్ని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి నాయుడు, చెక్కల రవికుమార్లు కలిసి ఆర్ఏఓకు అంకిత్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నోటిఫికేషన్ ప్రకారంగా ఇవ్వాలని చెప్పి మా ఈ స్వచ్ఛందమైన ధర్నాన్ని మీరు స్వీకరించి మీరు మార్చుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాన్ దినేష్ ధన్యవాదాలు.
కాకుండా మీరు కంపల్సరీగా మాకు పాత నోటిఫికేషన్ ఏదైతే ఉందో స్టేట్ వైజ్ గా అదే తీయవలసిందే కోరుతున్నాం. అలాగే లాంగ్వేజ్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంతో మంది తమిళియన్స్ వచ్చి వర్క్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళి వర్క్ చేస్తున్నారు. ఎందుకండి ఈ పోస్ట్ విషయంలో మీరు ఎందుకు ఇలాగా విడదీస్తున్నారు? మీరు దయచేసి ఈ విషయాన్ని మీరు పరిగణలో తీసుకోవాలి. ఈ గ్రూప్ సి పోస్టులు అనేవి కూడా ప్రతిదీ కూడా ఏంటి స్టేట్ వైజ్ అయినా తీయాలి. హెల్పర్ పోస్టులు ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి లైన్ మ్యాన్ కి హెల్పర్ కింద మేము చేస్తాం, వాళ్ళు చెప్పింది మేము చేస్తామని చెప్పేసి దీంట్లో లాంగ్వేజ్ సంబంధం ఏముంది? ఒక బిల్లులు ఇవ్వడానికో లేకపోతే ఏదన్నా ఒక ట్రాన్స్ఫర్ మెయింటెనెన్స్ కో మేము వర్క్ చేస్తున్నాం, అంతేగాని మీరు అక్కడికి వెళ్ళి మేము టీచింగ్ సంబంధించి మేము లెసన్ చెప్పాం. ఒకరితో మాట్లాడి వాళ్ళని అర్థం చేసుకునే ఆ శక్తి కూడా మాలో ఉంది. ఎందుకంటే మేము పాండిచేరిలో ప్రతి ఒక్కరు కూడా ఇంజనీరింగ్ కానీ, అలాగే డిప్లొమా త్రిపుల్ ఈలు కానీ, అలాగే మదర్ తెరిసా కాలేజ్ నర్సింగ్ పోస్టులు అని చెప్పేసి చాలా మంది అక్కడ చదువుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా తమిళ అవగాహన ఉంటది. మాకు తమిళ నేర్చుకోవడానికి 2-3 నెలలు సరిపోతుందండి. ప్రతి దాన్ని మేము అర్థం చేసుకో.